Welcome to SVR academy. ఇన్ఫ్లేషన్ని calculate చేసే CPI ఇండెక్స్లోను, వాటి యొక్క బేస్ ఇయర్లోను, CPI యొక్క బాస్కెట్ ఆఫ్ గూడ్స్ అండ్ సర్వీసెస్లోను కొన్ని చేంజెస్ వచ్చాయండి. వాటి గురించి ఈ వీడియోలో మనం పూర్తిగా మాట్లాడదాం. చాలా డీటెయిల్డ్గా మీకు దీని గురించి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇన్ఫ్లేషన్, అసలు ఇన్ఫ్లేషన్ అంటే ఏంటండి? ద్రవ్యోల్బణం అంటాం. ఇన్ఫ్లేషన్ అంటే ఏంటంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ యొక్క ప్రైసెస్ అనేవి ఒక పర్టికులర్ టైం పీరియడ్ తీసుకున్నప్పుడు వాటి ప్రైసెస్ కనుక ఇంక్రీజ్ అయితే, అంటే మీ పర్చేసింగ్ పవర్ ఆఫ్ మనీ తగ్గిపోతూ ఉంటే దాన్ని ఇన్ఫ్లేషన్ అంటారు. ఇంతకుముందు మీరు 10 రూపీస్ తీసుకెళ్తే ఒక 10 ఐటమ్స్ వచ్చాయనుకోండి. ఇప్పుడు అదే 10 రూపీస్ తీసుకెళ్తే 2 ఐటమ్సే వస్తున్నాయనుకోండి. దాని అర్థం basket of goods prices increase అయ్యాయి అని అర్థం. Not only single good, ఒక గూడ్, ఒక సర్వీస్, ఒక సేవ, ఒక వస్తువే కాదండి, basket of goods and services యొక్క ప్రైసెస్ ఇంక్రీజ్ అయితే దాన్ని మనం ఇన్ఫ్లేషన్ అంటాం. ఈ బాస్కెట్ ఆఫ్ గూడ్స్ ప్రైసెస్ని మనం 2 లెవెల్స్లో వాటి యొక్క ధరలు పెరిగినాయి అని క్యాలిక్యులేట్ చేస్తాం. అంటే క్యాలిక్యులేషన్స్కి మనం రెండు ఇండెక్స్లను ఉపయోగిస్తాం. ఒకటోది హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్, టోకు ధరల సూచిక. హోల్సేల్ లెవెల్లో ఈ ప్రైస్ని మనం క్యాలిక్యులేట్ చేస్తాం. కానీ అప్ టు now ఈ హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ యొక్క చేంజెస్ కోసం కూడా ఒక కమిటీ ఏర్పాటు చేశారు. కానీ ప్రజెంట్ మనం హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్ చూస్తే దీంట్లో ఓన్లీ గూడ్స్ యొక్క ప్రైస్ రైజ్ గురించే మాట్లాడుతుంది ఇది. కానీ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ చూస్తే ఇది goods and services price rises గురించి కూడా ఇండికేట్ చేస్తుంది. Wholesale price index only goods యొక్క ప్రైసెస్ ఇంక్రీజ్ అయినాయా, ఎక్కడ హోల్సేల్ లెవెల్లో బాస్కెట్ యొక్క గూడ్స్ ప్రైసెస్ ఏమైనా చేంజ్ అయినాయా లేదా అనేది చెప్తుంది. ఏం లేదండి, బాస్కెట్ అంటే ఒక బాస్కెట్ తీసుకుంటే కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అంటే కొన్ని గూడ్స్ పర్టికులర్గా నేమ్స్ మెన్షన్ చేస్తారు, అవి ఎక్కువగా మనం కన్జ్యూమ్ చేసే అయి ఉంటాయి. అలాంటి బాస్కెట్ యొక్క గూడ్స్ యొక్క ప్రైస్ ఇంక్రీజ్ హోల్సేల్ లెవెల్లో ఎలా ఉందో చెప్పేది హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్. కానీ మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అండి, వినియోగదారుడు కొనేటప్పుడు ధరలు ఎంత ఉన్నాయో ఇంపార్టెంట్, అంటే consumer price index important. So వినియోగదారులు ధరల సూచిక అంటే కన్జ్యూమర్ లెవెల్లో, అంటే నేను వస్తువుల్ని కొనేటప్పుడు అసలైన వినియోగదారుడి దగ్గర వస్తువుల యొక్క ధరలు ఎలా ఉన్నాయి, ఆ బాస్కెట్ ఆఫ్ గూడ్స్ ప్రైసెస్ ఎలా ఉన్నాయో చెప్పేది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. అందుకని మనం ఎక్కువగా దేని మీద డిపెండ్ అయ్యి మన మానిటరీ పాలసీని, మన మానిటరీ పాలసీ ఫ్రేమ్వర్క్ అగ్రిమెంట్ అంటే ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా టూలే ఈ మానిటరీ పాలసీ ఫ్రేమ్వర్క్ అగ్రిమెంట్. ఈ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మానిటరీ పాలసీ ఫ్రేమ్వర్క్ అగ్రిమెంట్ని ఉపయోగించి ఈ కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ ఆధారంగానే తన మానిటరీ పాలసీలో ఇంట్రెస్ట్ రేట్స్ని కానీ, రిజర్వ్ రేషియోస్ కానీ, ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ కానీ చేసి ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నం కొనసాగిస్తుందండి. ఓకే, ఇప్పుడు నేను దీని గురించి మాట్లాడాం కదా, ఒకసారి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏం చేస్తుందంటే ప్రతి రెండు నెలలకు ఒకసారి బై మంత్లీ మానిటరీ పాలసీని రిలీజ్ చేస్తుందండి. బై మంత్లీ మానిటరీ పాలసీని రివ్యూ చేస్తుంది. అంటే ఈ బై మంత్లీ మానిటరీ పాలసీని ఎవరు సమీక్షిస్తారు అంటే, ఎవరు దీన్ని చూస్తారంటే మానిటరీ పాలసీ కమిటీ అండి. ఈ మానిటరీ పాలసీ కమిటీలో టోటల్గా 6 మెంబర్స్ ఉంటారు. 3 from RBI, 3 from outside RBI. వీళ్ళు ఇంట్రెస్ట్ రేట్స్ చేంజెస్ గురించి మాట్లాడతారు. Repo rate, reverse repo rate, marginal standing facility, bank rates, ఇవన్నీ ఇంట్రెస్ట్ రేట్స్ కిందకు వస్తాయి. వీటి చేంజెస్ గురించి మాట్లాడతారు వీళ్ళు. దాంతోపాటు రిజర్వ్ రేషియోస్, సిఆర్ఆర్, ఎస్ఎల్ఆర్ వాటిలో చేంజెస్ గురించి కూడా వీళ్ళు ఇండికేట్ చేస్తారు. అండ్ ఓపెన్ మార్కెట్ ఆపరేషన్స్ అంటే buying and selling of government securities, వాటి గురించి కూడా వీళ్ళు మాట్లాడి సమీక్షించి మనీ సప్లైని ఇంక్రీజ్ చేయాలా డిక్రీజ్ చేయాలా అనేది దీని మీద డిపెండ్ అయి ఉంటుందండి. సపోజ్ ఇంట్రెస్ట్ రేట్స్ పెంచారనుకోండి, మనీ సప్లై తగ్గుతుంది. ఎక్కడ మనీ సప్లై సిస్టంలో మనీ సప్లై తగ్గుతుంది. ఎప్పుడైతే మనీ సప్లై తగ్గిందో గూడ్స్ అండ్ సర్వీసెస్ని పర్చేజ్ చేసే వాళ్ళ పర్సంటేజ్ తగ్గుతుంది. గూడ్స్ అండ్ సర్వీసెస్ పర్సంటేజ్ తగ్గిందనుకోండి ఆటోమేటిక్, అంటే పర్చేజ్ చేసే వాళ్ళు తగ్గిందనుకోండి, మనీ సప్లై తగ్గితే ఆటోమేటిక్గా demand for goods and services తగ్గుతుంది, వాటి ప్రైస్ అనేది తగ్గుతుంది. అంటే ఇన్ఫ్లేషన్ తగ్గించారా లేదా అంటే మనీ సప్లైని డిక్రీజ్ చేయడం ద్వారా ఇన్ఫ్లేషన్ని తగ్గించారు. మనీ సప్లై ఇంక్రీజ్ చేశారనుకోండి, సిస్టంలో ఎక్కువ మనీ ఉంటుంది, గూడ్స్ అండ్ సర్వీసెస్కి ఎక్కువ డిమాండ్ వస్తుంది, అప్పుడు వాటి ప్రైసెస్ పెరుగుతాయి. ఇట్లా ఈ మానిటరీ పాలసీ టూల్స్ను ఉపయోగించుకొని మనీ సప్లైని తగ్గించడం పెంచడం ద్వారా ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది Reserve Bank of India. Reserve Bank of India monetary policy యొక్క ముఖ్యమైన పనే ఇది. దీని మొత్తం ఈ ఫ్రేమ్వర్క్ మొత్తాన్ని మనం మానిటరీ పాలసీ ఫ్రేమ్వర్క్ అగ్రిమెంట్ అనే పేరుతో పిలుస్తారు. రీసెంట్గా కూడా ఒక మానిటరీ పాలసీ రిలీజ్ అయింది. ఇది 2 నెలలకు ఒకసారి రిలీజ్ చేస్తారు కాబట్టి బై మంత్లీ మానిటరీ పాలసీ అంటారు. ఇక్కడ ఆర్బీఐ గవర్నరు, డిప్యూటీ గవర్నరు అందరూ కూడా విత్ ఇన్ the RBI 3 మెంబర్స్లో ఉంటారు. ఎప్పుడైనా టై అయితే వీటో పవర్ ఆర్బీఐ గవర్నర్కు ఉంటుంది ఇక్కడ. ఇది మానిటరీ పాలసీ గురించి అండి. సో వీళ్ళ యొక్క టార్గెట్ ఏంటి అని అంటే 4 ± 2% టార్గెట్గా ఉంటుందండి. ముఖ్యంగా 4% ఈ సంవత్సరం టార్గెట్గా పెట్టుకున్నారు. అంటే ఇన్ఫ్లేషన్ అనేది 4% కన్నా ఎక్కువగా పెరగకూడదు అనే టార్గెట్తో వాళ్ళ పాలసీస్ అనేవి నడుస్తూ ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఓల్డెన్ డేస్లో 4 ± 2% అంటే 4 - 2 2, 4 + 2 2, 2 to 6% మధ్యలో స్టాండర్డ్గా పెట్టుకునేవాళ్ళు. కానీ ఎప్పుడు కూడా ఇన్ఫ్లేషన్ టార్గెటింగ్ రేట్ని తగ్గించుకుంటూ రావాలి కాబట్టి 4% అనేది ఐడియల్గా పెట్టుకోవడం జరిగిందనమాట. సో మొత్తానికి ఇక్కడ మీకు కనెక్ట్ the dots చూస్తే ఇన్ఫ్లేషన్, వస్తువు ధరలు పెరుగుతాయి, పెరిగినప్పుడు సామాన్యులకి పెరిగినాయి అని క్యాలిక్యులేట్ చేసేది CPI ద్వారా. ఈ క్యాలిక్యులేట్ చేసి మానిటరీ పాలసీ తెలుసుకొని అప్పుడు ధరలు పెంచని కాబట్టి తగ్గించడానికి ప్రయత్నం కొనసాగిస్తుంది మానిటరీ పాలసీ కమిటీ ద్వారా. అర్థమైందండి కనెక్ట్ the dots? Okay, ఇప్పుడు సిపిఐలో చేంజెస్ ఏంటి, అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేది చాలా వివరంగా మనం ఒకసారి చూద్దాం. కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్, వినియోగదారుల ధరల సూచిక. యాక్చువల్గా దీనికి బేస్ ఇయర్ ఉంటుందండి. బేస్ ఇయర్ ఉంటుంది. ఎట్లా బేస్ ఇయర్ ఉంటుందో ఒక్కసారి మనం డీటెయిల్డ్గా చూద్దాం, దానివల్ల మనకి ఈజీగా అర్థమవుతుంది. బేస్ ఇయర్ ఏంటి, అసలు ఈ బేస్ ఇయర్లో చేంజెస్ ఎందుకు వచ్చినాయి అనేది ఒక్క ఇంపార్టెంట్ పాయింట్ ద్వారా చూద్దాం మనం ఒకసారి.
ఓకే, ఇప్పుడు కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్ తీసుకుంటే ఇంతకు ముందు వరకు బేస్ ఇయర్ అనేది ఎప్పుడు ఉండేదంటే అండి, 2015లో సిపిఐని ఏ బేస్ ఇయర్ కింద సెట్ చేశారంటే 2015లో తీసుకున్న నిర్ణయం 2012 అనేది CPI యొక్క బేస్ ఇయర్ అని చెప్పారు. అసలు ఏంటో చూద్దాం, ఈ బేస్ ఇయర్లు ఏంటో చూద్దాం ఒకసారి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు దీన్ని ఎక్కడికి మార్చారు ఈ బేస్ ఇయర్ని? 2026లో 2024ని బేస్ ఇయర్గా తీసుకోమంటున్నారు. ఆధారిత సంవత్సరం 2024గా తీసుకొని మీరు కన్స్యూమర్ ప్రైస్ ఇండెక్స్ని క్యాలిక్యులేట్ చేయడానికి ఈ బేస్ ఇయర్ ఉపయోగించండి. ప్రస్తుతం ఇప్పుడు ఈ బేస్ ఇయర్ ఉపయోగించారు ఇప్పటి వరకు అని చెప్తున్నారు. అసలు ఈ బేస్ ఇయర్ అంటే ఏంటో ఒక్కసారి చూద్దాం. ఇప్పుడు మనం గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ని క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటామండి. గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాం. దీన్ని మనం రెండు రకాలుగా క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటామండి. ఒకటి కరెంట్ ప్రైసెస్, ప్రస్తుత ధరలు. రెండోది కాన్స్టెంట్ ప్రైసెస్, స్థిర ధరలు. ప్రస్తుత ధరల్లో చూస్తే ప్రాబ్లం ఏంటండి? కరెంట్ ప్రైసెస్లో చూస్తే ఇన్ఫ్లేషన్ కూడా ఉంటుంది. ఇన్ఫ్లేషన్ యాడ్ అయ్యి మనం క్యాలిక్యులేట్ చేస్తే దాన్ని ప్రస్తుత ధరలు ఇన్ఫ్లేషన్ యాడ్ అయ్యి చూపిస్తాయి. మీరు ఏ వస్తువు ధర అయినా కానీ ప్రజెంట్ ఈ పెన్ను 10 రూపాయలు ఉందండి. దాని అర్థం ఏంటంటే దీంట్లో ఇన్ఫ్లేషన్ కూడా యాడ్ అయ్యి ఉందని అర్థం, పెరిగిన ఇన్ఫ్లేషన్ యాడ్ అయ్యి ఉందని అర్థం. మరి దీన్ని వాస్తవ ధరలు అసలు ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్ చేసి కనుక మనం జీడిపిని క్యాలిక్యులేట్ చేయాలంటే కాన్స్టెంట్ ప్రైసెస్లో క్యాలిక్యులేట్ చేయాలండి. సో అప్పుడు ఇన్ఫ్లేషన్ అనేది తీసేసి మనం క్యాలిక్యులేట్ చేస్తాం. అందుకని కాన్స్టెంట్ ప్రైసెస్ని మనం క్యాలిక్యులేట్ చేసేటప్పుడు బేస్ ఇయర్ తీసుకుంటాం. కాన్స్టెంట్ ప్రైసెస్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు బేస్ ఇయర్ తీసుకుంటాం. కానీ కరెంట్ ప్రైసెస్ క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ప్రస్తుతం ఎంత ప్రైస్ ఉందో అంతే తీసుకుంటాం. ఓకే, ఎగ్జాంపుల్ చెప్పగలుగుతారండి? మాకు కన్ఫ్యూజ్గా ఉంది. ఎస్, చెప్పగలుగుతాను. చూడండి, నేను పట్టుకున్న పెన్నునే ఒకసారి చూద్దాం. ఈ పెన్ను కాన్స్టెంట్ ప్రైస్ ఎప్పుడండి ఇది బేస్ ఇయరు? 2012నే మనం తీసుకుందాం ఇంతకు ముందు వరకు 2012. కరెంట్ ప్రైస్ ఇది ఈ పెన్ను 20 రూపాయలు ఉందండి. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి. కరెంట్ ప్రైస్ ఈ పెన్ను 20 రూపాయలు ఉంది. ఓకే, కాన్స్టెంట్ ప్రైస్ 2012లో ఈ పెన్ను ధర 10 రూపాయలే ఉంది అనుకుందాం. 10 రూపాయలు, ఇంత డిఫరెన్స్ ఉండదు, కానీ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నాను అంతే. సో కాన్స్టెంట్ ప్రైస్ 2012లో 10 రూపాయలు ఉంది. 1 రూపాయి 2 రూపాయలే డిఫరెన్స్ ఉంటుందండి, కానీ జస్ట్ మీకు అర్థం కావడం కోసం చెప్తున్నా, అది గుర్తుపెట్టుకోండి. కాన్స్టెంట్ ప్రైస్లో 2012లో ఈ పెన్ను 10 రూపాయలు ఉందండి. ఇప్పుడు 20 రూపాయలు అయింది, అవునా? ఇప్పుడు నేను క్యాలిక్యులేట్ చేసేటప్పుడు ఈ పెన్ అనే ఏ అనే కంపెనీ ప్రస్తుతం 2026లో ఈ ఏ అనే కంపెనీ ఒక 10 పెన్నుల్ని ఉత్పత్తి చేసిందండి. ఈ 10 పెన్నులు ప్రస్తుతం ఎంత ధర ఉందండి? 20 రూపాయలు ఉంది. మొత్తం ఎంత అయింది? 200 రూపాయలు అయింది. అంటే ప్రజెంట్ కరెంట్ ప్రైసెస్ ఎంత అండి ఈ 10 పెన్నుల ధర? 200.
అదే ఈ 10 పెన్నుల యొక్క వాస్తవంగా ఎంత ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్ కాకోకుండా, ఇన్ఫ్లేషన్ అడ్జస్ట్ చేస్తే పెరిగిన ధరలు కాకుండా అసలైనటువంటి దీని ధర ఎంత అని అడిగితే అప్పుడు 10 పెన్నులు, సో 10 పెన్నులు ఎంతండి ఒక్కొక్కటి 10 రూపాయలు, అప్పుడు 100 రూపీస్ అవుతుంది. అంటే మనకి స్థిర ధరల్లో చూసినప్పుడు అమౌంట్ జీడిపి వాల్యూ తక్కువగా వస్తుంది basket of goods and services. కానీ ఇన్ఫ్లేషన్ అడ్జస్టెడ్ తీసుకుంటాం ఇక్కడ, అంటే పెరిగిన ధర కాకుండా యాక్చువల్ దాని ప్రైస్ అంతో తీసుకుంటాము. కానీ పెరిగిన ధరతో మీరు క్యాలిక్యులేట్ చేస్తే దాన్ని కరెంట్ ప్రైసెస్ అంటారు. బేస్ ఇయర్ మనకి ఎప్పుడు ఉపయోగపడుతుంది? ఇప్పుడు 2012లో ఈ పెన్ను ధర 10 రూపాయలు కదా, అందుకనే 2012 బేస్ ఇయర్గా అన్నారు. అంటే మీరు క్యాలిక్యులేట్ చేసేటప్పుడు జీడిపిని తీసుకునేటప్పుడు ఆ వస్తువుల ధరలు ఏ బేస్ ఇయర్ ఆధారంగా తీసుకోవాలంటే 2012 ఆధారంగా తీసుకోవాలి. ఇప్పుడు చేంజ్ చేశారు కాబట్టి జీడిపి క్యాలిక్యులేట్ చేసేటప్పుడు బేస్ ఇయర్ ధర 2024 తీసుకుంటారు. అది బేస్ ఇయర్ చేంజ్ అంటే. బేస్ ఇయర్ దేనికోసం అంటే కాన్స్టెంట్ ప్రైసెస్ని క్యాలిక్యులేట్ చేయడానికి బేస్ ఇయర్ అనేది ఉపయోగపడుతుంది. ఓకే, సో మీకు అర్థమైందా? ఇప్పుడు కాన్స్టెంట్ ప్రైసెస్ క్యాలిక్యులేట్ చేయడానికి ఈ 10 రూపాయలు 2012లో ఉన్న బేస్ ఇయర్ కాబట్టి ఇలా పెన్కి, అంటే మీకు గూడ్స్ అండ్ సర్వీసెస్, అన్ని గూడ్స్ అండ్ సర్వీసెస్ 2012లో ఏ ప్రైసెస్ అయితే ఉన్నాయో వాటి ఆధారంగా కనుక జీడిపిని క్యాలిక్యులేట్ చేస్తే అది జీడిపి కాన్స్టెంట్ ప్రైసెస్ వస్తుంది. జీడిపి అంటే ఏం లేదండి, అగ్రికల్చర్, ఇండస్ట్రీ, సర్వీస్ ఈ మూడింటి నుంచి వచ్చేటువంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ యొక్క ఫైనల్ ప్రైసెస్ని, final value of goods and సర్వీసెస్ని కనుక మనం క్యాలిక్యులేట్ చేస్తే అదే జీడిపి. భారతదేశంలో ఉత్పత్తి అయిన వస్తు సేవల యొక్క అంతిమ విలువలు మొత్తం అంతే, అంతకుమించి కాంప్లికేటెడ్ ఏం లేదు. ఓకే ఓకే, సో అయితే కరెంట్ ప్రైసెస్లో ఇన్ఫ్లేషన్ ఉంది, అవునండి? ఎస్. కాన్స్టెంట్ ప్రైసెస్లో ఇన్ఫ్లేషన్ లేదు. ఆ లేకుండా చూడాలంటే ఏం కావాలి? బేస్ ఇయర్ కావాలి. That is the 2012. ఇప్పుడు దానికి ఎక్కడికి మార్చారు? 2024కు మార్చారు. ఓకేనా? ఓకే, సో ఇప్పుడు చేంజెస్ ఏంటి టాపిక్లోకి వెళ్దాం. ఇప్పుడు వరకు మనం జస్ట్ ఏం చూసాం, పరిస్థితులు ఏంటి అసలు ఏంటి అనేది చూసాం. ఇప్పుడు మనం కాన్సెప్ట్లోకి వెళ్దాం, మారిని ఏంటి ఏంటి అనేది. సో ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఎవరండి కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్ని మార్చినట్టు వెల్లడించింది ఎవరు? Minister of statistics and programme implementation under government of India కింద minister of statistics and programme implementation and national statistics office CPI ఇండెక్స్ని release చేస్తూ ఉంటుంది. అదే చేంజెస్ని కూడా ఇప్పుడు చెప్పింది. బేస్ ఇయర్ 2012 నుంచి ఎక్కడికి చేంజ్ అయింది? 2024కి ఈ బేస్ ఇయర్ని చేంజ్ చేశారు ప్రస్తుతం. ఓకే ఓకే ఓకే, అయితే ఇంకొకటి ఏంటి, బాస్కెట్లో ఉన్న గూడ్స్ని కూడా చేంజ్ చేశారండి. ఇంతకుముందు బాస్కెట్లో 299 గూడ్సే ఉండేవి, కానీ ఇప్పుడు వాటిని 358 గూడ్స్కి మార్చారు. 329 అంటే బాస్కెట్ ఆఫ్ గూడ్స్ని ఇంక్రీజ్ చేశారు. దానికి కారణం ఏంటండి, డెవలప్ అవుతూ ఉంటే గూడ్స్ అనేవి డైవర్సిఫై అవుతూ ఉంటాయి. ఇంతకుముందు ఓన్లీ డెవలపింగ్ అంటే అండర్ డెవలప్డ్ కంట్రీగా ఉన్నప్పుడు లేదా డెవలపింగ్ ఫేజ్లో ఉన్నప్పుడు లిమిటెడ్ గూడ్స్ మాత్రమే ఉంటాయి. తింటామా, క్లాతింగా, ఫుడ్డా, ఫ్యూయలా, ఇలాంటి కోర్ మాత్రమే ఉంటాయి ఎక్కువ, అంటే చిన్న చిన్నవి మాత్రమే ఉంటాయి. కానీ మీరు ఎప్పుడైతే డెవలప్డ్ కంట్రీగా వెళ్తున్నారో మీరు వాడే వస్తువులు కూడా పెరుగుతాయా లేవండి? ఆటోమేటిక్గా మనం బాస్కెట్ను కూడా ఎక్స్టెండ్ చేయాల్సిన అవసరం ఉంది, అందుకనే చేశారు. అంటే మీరు వాడే గూడ్స్ని 259, ఇంతకుముందు 259 రకాల వస్తువుల్ని ఉంచేవాళ్ళు ఆ బాస్కెట్లో. ఆ 259 వస్తువుల యొక్క ధరలు పెరిగినాయి అనుకోండి, CPI బాస్కెట్ ప్రైస్ పెరుగుతుంది. ఓకేనండి. ఆ 259 గూడ్స్ని 308కి మార్చారు వస్తువుల్ని. సర్వీసెస్ని కూడా ఇంక్రీజ్ చేశారు. సిపిఐలో ఇప్పటి వరకు ప్రజెంట్ గూడ్స్ అండ్ సర్వీసెస్ ఉంటే ఓన్లీ డబ్ల్యూపీఐలో గూడ్సే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. సో సర్వీసెస్లో 40 సర్వీసెస్ని 50కి మార్చారు. ఎందుకంటే డెవలప్డ్ కంట్రీగా వెళ్ళేటప్పుడు service sector key role play చేస్తుంది కాబట్టి సర్వీసెస్ కూడా ఇంక్రీజ్ అవుతాయి. ఓకేనండి. సో కంపోజిషన్ ఆఫ్ బాస్కెట్ కూడా చేంజ్ అయింది బేస్ ఇయర్తో పాటు. ఈ కంపోజిషన్ ఆఫ్ బాస్కెట్ అంటే ఏముంటాయండి? బాస్కెట్లో ఉన్న వస్తువులు పెరిగినాయి అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ కదా దాంట్లో ఉండేది, అవి కూడా పెరిగినాయి. ఓకే, ఇంకొకటి food and beverages. Food and beverages 45.9% నుంచి 36.8%కి తగ్గించారు ఫుడ్ అండ్ బేవరేజెస్. ముఖ్యంగా ఇక్కడ ఫుడ్ అండ్ ఫ్యూయల్ ప్రైసెస్ని మనకి ఇక్కడ ఒక కాన్సెప్ట్ తెలుసుకోవాలండి. ఆ కాన్సెప్ట్ ఒకసారి తెలుసుకుందాం ఏంటనేది. ఒకసారి ఆ కాన్సెప్ట్ ఏంటో చూద్దామండి. మనకి హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ ఉంటుందండి. హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటి అని అంటే, ప్రజెంట్ ఇప్పుడు CPI బాస్కెట్ ఉంది కదా, ఈ CPI బాస్కెట్లో different types of goods and services ఉంటాయి కదా. ఈ గూడ్స్ అండ్ సర్వీసెస్ ప్రైసెస్ ఉన్న అన్ని బాస్కెట్లో ఉన్న గూడ్స్ అండ్ సర్వీసెస్ ప్రైసెస్ మొత్తం కనుక మనకి మెజర్ చేస్తే దాంట్లో ఉన్న ఇన్ఫ్లేషన్ కనుక క్యాలిక్యులేట్ చేసి చెప్తే అది హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అవుతుంది. అన్ని గూడ్స్ ఉన్న అన్ని గూడ్స్ని మనం చెప్తే దాన్ని హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ అంటారు. అలా కాకోకుండా కోర్ ఇన్ఫ్లేషన్, అలా కాకుండా కోర్ ఇన్ఫ్లేషన్. కోర్ ఇన్ఫ్లేషన్ అంటే ఏంటంటే వల్నరబుల్గా ఉన్న ఇంపార్టెంట్ సెక్టార్స్ని తీసేస్తారండి. వల్నరబుల్గా ఉంటాయి, వీటి ప్రైసెస్ అనేవి పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. సో అప్పుడు ఓవరాల్ ఇన్ఫ్లేషన్ మీద టెంపరీ ఎఫెక్ట్ని ఇవి పడేస్తాయి. అందుకని టెంపరీ ఎఫెక్ట్ని తగ్గించడానికి ఈ వల్నరబుల్గా ఉన్నటువంటి గూడ్స్ని సబ్స్ట్రాక్ట్ చేసి కనుక మనం హెడ్లైన్ ఇన్ఫ్లేషన్లో కనుక తీసేస్తే దాన్ని కోర్ ఇన్ఫ్లేషన్ అంటారు. ఏమున్నాయండి వల్నరబుల్గా ఉన్నాయి అంటే ఫుడ్ ప్రైసెస్. ఫుడ్ ప్రైసెస్ మారుతూ ఉంటాయా లేవండి? ముఖ్యంగా మనకు చూడండి వెజిటేబుల్స్ ఒక సీజన్లోనేమో ఎక్కువ ప్రైస్ ఉంటాయి, ఇంకొక సీజన్లో తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు టెంపరీ చేంజెస్ అవి, కానీ బాస్కెట్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. అలాంటి సందర్భాల్లో ఆ ఫుడ్ ప్రైసెస్, తర్వాత జియో పాలిటిక్స్ని బేస్ చేసుకొని ఫ్యూయల్ ప్రైసెస్ మారుతూ ఉంటాయి. ఇలా ఫుడ్ ప్రైసెస్, ఫ్యూయల్ ప్రైసెస్ మారుతూ ఉన్నప్పుడు మనకి కోర్ ఇన్ఫ్లేషన్ అనేది ఏమవుతుంది? కోర్ ఇన్ఫ్లేషన్ మొత్తం టోటల్గా హెడ్లైన్ ఇన్ఫ్లేషన్ చేంజ్ అవుతూ ఉంటుంది. అలాంటి సందర్భాలు అలా చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే కోర్ ఇన్ఫ్లేషన్ని క్యాలిక్యులేట్ చేసి ఈ కోర్ ఇన్ఫ్లేషన్ కనుక తీసుకుంటే వల్నరబుల్గా ఉన్న సెక్టార్స్ని పక్కన పెడితే లాంగ్ టర్మ్లో ఇన్ఫ్లేషన్ మీద టార్గెటింగ్ మెజర్స్ తీసుకోవచ్చు మానిటరీ పాలసీ కమిటీ. అందుకని కోర్ ఇన్ఫ్లేషన్ని క్యాలిక్యులేట్ చేయాలి అంటే ఇప్పుడు హెడ్లైన్లో ఇన్ఫ్లేషన్లో నుండి అంటే బాస్కెట్ ఆఫ్ ఇన్ఫ్లేషన్లో నుంచి ఈ ఫుడ్ అండ్ ఫ్యూయల్ ప్రైసెస్ కనుక మనం సబ్స్ట్రాక్ట్ చేసినట్టయితే ఫుడ్ అండ్ ఫ్యూయల్ యొక్క ఇన్ఫ్లేషన్ని తీసేస్తే మిగిలేదే కోర్ ఇన్ఫ్లేషన్. సో మనం టోటల్ బాస్కెట్ ఆఫ్ గూడ్స్ నుంచి వల్నరబుల్గా ఉండేటువంటి ఫుడ్ అండ్ ఫ్యూయల్ ఇన్ఫ్లేషన్ని సబ్స్ట్రాక్ట్ చేస్తే మనకు కోర్ ఇన్ఫ్లేషన్ వస్తుంది. కోర్ ఇన్ఫ్లేషన్ మనకి ఎగ్జాక్ట్గా లాంగ్ టర్మ్లో మానిటరీ పాలసీ కమిటీ మానిటరీ పాలసీని టార్గెట్ చేయడానికి ఉపయోగపడేటువంటి ఇన్ఫ్లేషన్ కోర్ ఇన్ఫ్లేషన్. ఎందుకంటే టెంపరీ చేంజెస్ని ఇది అవాయిడ్ చేస్తుంది, అది మనం అర్థం చేసుకోవాల్సింది. సో అందుకనే చూడండి, మనకి ఫుడ్ అండ్ బేవరేజెస్ని 45.9% నుంచి 36.8%కి తగ్గించారు. ఎందుకు? ఇది వల్నరబుల్ సెక్టారా కాదండి ఫుడ్ అండ్ బేవరేజెస్ అనేది. ఎస్, మార్పు చెందుతూ ఉంటుంది ఫుడ్ ప్రైసెస్ అని, అందుకని వాటి బాస్కెట్ హైయెస్ట్ అయినప్పటికీ కూడా తగ్గించారు. అండ్ మొత్తానికి కోర్ ఇన్ఫ్లేషన్ని పెంచారు. ఇక్కడ కోర్ ఇన్ఫ్లేషన్ని పెంచారు అంటే ఫుడ్ అండ్ ఫ్యూయల్ ప్రైసెస్ని ఇన్ఫ్లేషన్లో బాస్కెట్లో తగ్గించారు వాటి వెయిటేజ్ని. ఎందుకు? వల్నరబుల్ సెక్టార్ కాబట్టి. కోర్ ఇన్ఫ్లేషన్ పెంచారంటే ఫుడ్ అండ్ ఫ్యూయల్ తగ్గించారు. సో 47.3 ఓల్డ్ ఉండేది ఇప్పుడు 58కి ఇచ్చారు. అంటే కోర్ ఇన్ఫ్లేషన్ మనం పెంచడం వల్ల మనం ఎగ్జాక్ట్గా ఇన్ఫ్లేషన్ టార్గెటింగ్కి అవసరమైన టూల్స్ను ఉపయోగించవచ్చు. అండ్ రూరల్ హౌసింగ్ అంటే రెంట్స్ లాంటివి కూడా యాడ్ చేశారండి. సో ఇది CPI ఓల్డ్కి ఇప్పటికీ ఉన్నటువంటి ఇంపార్టెంట్ చేంజెస్. సో దాంతో ఇది మనం ఇంకా కొన్ని ఇంపార్టెంట్ కూడా పాయింట్స్ కూడా ఉన్నాయండి, ఒకసారి అవి కూడా చూద్దాం. ఏంటంటే ఈ డిజిటల్ డేటా కలెక్షన్ అనే ఒక దాన్ని తీసుకొచ్చారండి. Present artificial intelligence tools increase అయినాయి ఆన్లైన్ మార్కెట్లో. అంటే ఇప్పటి వరకు కూడా మనం ఈ మార్కెట్ని ట్రాక్ చేయాలి, ఎంతమంది పర్చేజ్ చేస్తున్నారు, పర్చేజ్ చేసేటప్పుడు వాటి ప్రైస్ ఎంత ఉంది అంటే ఇన్ఫ్లేషన్ టార్గెట్ కోసం ప్రజెంట్ ఇప్పుడు అమెజాను, ఫ్లిప్కార్ట్ ఇలాంటి 12 ఆన్లైన్ మార్కెట్స్ని కూడా ట్రాక్ చేస్తాం. 25 lakhs కన్నా ఎక్కువ ఉన్న పాపులేషన్ ఉన్న అర్బన్ సిటీస్లో. దాంతోపాటు ఓటీటీస్ని కూడా ట్రాక్ చేస్తాం. దాని ద్వారా ఇంకొన్ని ఏరియాస్కి మేము స్ప్రెడ్ అయ్యి డైవర్సిఫై అయ్యి క్లియర్గా ఇన్ఫ్లేషన్ తెలుసుకోవడానికి ఇవి ఉపయోగపడతాయి అని చెప్తున్నారండి. So digital data collection present ఇప్పుడు ఇంపార్టెంట్ టూల్ కాబట్టి డిజిటల్లో డేటా లభించడం చాలా ఈజీ కాబట్టి సో వాటిని కూడా మేము ఉపయోగించుకుంటామని చెప్తున్నారు. సో ఇవి ఇంపార్టెంట్ CPI changes అండి. చాలా డీటెయిల్డ్గా నేను వీటిని మీకు మీ ముందు ఉంచడం జరిగింది. సో ఎనీవే, svr అకాడమీలో ప్రజెంట్ మీకు group 2, group 1 online క్లాసెస్ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. www.svracademy.inలోకి వెళ్ళండి. సింపుల్గా గూగుల్లోకి వెళ్ళి SVR academy అని టైప్ చేయండి, క్లిక్ చేయండి. అక్కడ నుంచి మీరు కోర్సెస్ని పర్చేజ్ చేయొచ్చు. Thank you, have a nice day.